కార్యక్రమాన్ని ప్రారంభించే ముందుగా గురువు గారికి పాదాభివందనాలు తెలియచేసుకుంటూ, మరి ఈరోజు ఈ జూమ్ సెక్షన్లో పాల్గొన్న అందరికీ ధన్యవాదాలండి. మరి మనం ఈ సంపదల్లో నిన్న ప్రాపంచిక సంపదల గురించి తెలుసుకున్నాం. మరి ఈరోజు ఆధ్యాత్మిక సంపద గురించి తెలుసుకున్నాం. మరి ప్రాపంచిక సంపదలు ఎంత పెరిగితే మనిషిలో అంత అహంకారం పెరుగుతుందని, అన్ని సుఖాలు భోగాలు మరి అమర్చుకోవచ్చు అని చాలామంది అభిప్రాయంతో ఉంటూ ఉంటారు. కానీ ప్రాపంచిక సంపదల కంటే కూడా మనని అత్యున్నత స్థాయికి తీసుకువెళ్ళేది ఆధ్యాత్మిక సంపదే. ప్రాపంచిక భోగాలు సంపదలు ఎన్ని ఉన్నా మనిషిలో దుఃఖం పోదు. మరి ఆధ్యాత్మిక సంపద వచ్చిన వాడికి ఎంతో దుఃఖమున్నా అది దుఃఖంలా అనిపించదు. మరి ఈ ఆధ్యాత్మిక సంపద అంటే ఏమిటి అన్నది మనం ముందుగా తెలుసుకుందాం. ప్రపంచంలో 3 వంతుల జనానికి ప్రాపంచిక సంపదలే తెలుసు, కానీ ఆధ్యాత్మిక సంపదల గురించి అంతగా తెలియదు. ఎందుకంటే ఈ కలియుగం వచ్చేటప్పటికీ ఇది ఒక రకంగా చెప్పాలి అంటే, ఎప్పుడైతే యోగం, నేను ఒక చోట చదివాను, బలహీనుల చేతుల్లోకి వెళ్ళినప్పుడు ఈ యోగ విద్య నిర్వీర్యం అయిపోయింది, ఇది ప్రజల్లోకి అందుబాటులోకి రావట్లేదు అని చెప్పడం జరిగింది. మరి ఈ విధంగా చూసుకుంటే మనం చాలా చాలా అదృష్టవంతులు. ఎందుకంటే ఎప్పుడో ద్వాపరయుగంలో నిర్వీర్యమైన ఈ ధ్యాన మార్గం మరి భగవద్గీతలో మరి కృష్ణ భగవానుడు చెప్పాడు, ధర్మం నశించినప్పుడు, మరి పాపులు పెరిగినప్పుడు, పవిత్రత నశించినప్పుడు ప్రతి యుగంలోనే నేను వస్తాను అని. అదేవిధంగా మరి పత్రిగారు మరి జన్మకి కారణం అంటే అంతకుముందు బుద్ధుడు శంకరాచార్యులు పుట్టి కొంతమందిని ఈ కలియుగంలో వాళ్ళు ధ్యాన మార్గం వైపు తీసుకువెళ్తే, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో Patriji భూమి మీదకి వచ్చి మరి లక్షలాది మందిని ఈ యోగ మార్గంలో కోసం తీసుకురావడం జరిగింది. ప్రాపంచిక సంపదలే గొప్ప అనుకున్నా నేటి రోజుల్లో అంతకంటే గొప్ప సంపద ఉంది, అది ఆధ్యాత్మిక సంపద అని మనకి తెలియచెప్పారు. ప్రాపంచిక సంపదలతో ఈ భూమి మీద ఉన్నవన్నీ అమర్చుకోవచ్చు, కానీ పరలోకానికి వెళ్ళే సంపద, తీసుకువెళ్ళే సంపద ఈ ఆధ్యాత్మిక సంపదే. అంటే మనం ఎంతగా ధ్యానం చేస్తామో, ఎంతగా జ్ఞానం పొందుతామో దాన్ని బట్టి పరలోకానికి మన ప్రయాణం సుఖంగా సాగుతూ ఉంటుంది. ఇది చూడండి, భూమి మీద ఎంత ధనం ఉన్నా నేను సత్యలోకానికి వెళ్ళాలి అంటే మరి వెళ్ళలేరండి. కానీ ఆధ్యాత్మిక సంపద ఉన్నప్పుడు ప్రతి ఒక్కడూ కూడా సత్యలోకానికి, మోక్షానికి వెళ్ళడానికి అర్హుడే అవుతాడు. ప్రాపంచిక సంపదలో కటిక పేదవాడైనా ఆధ్యాత్మిక సంపద ఉంటే మరి ఆ లోకాలకి చేరుకోవచ్చు అని మరి గురువులు మనకి బోధిస్తూ ఉంటారు. అందుకే మనం అన్ని జన్మల్లోని భూమి మీద అనుభవించవలసినవన్నీ అనుభవించాక, మరి నేర్చుకోవలసినవన్నీ నేర్చుకున్నాక ఆధ్యాత్మిక సంపద సంపాదించడానికి అర్హత వచ్చి మన జీవితంలో సద్గురువులు వచ్చినప్పుడు వాళ్ళు చెప్పిన మాటలు మనకి తలకి ఎక్కుతాయి. ఎంతోమందికి Patriji ధ్యానం చెప్పారు, విన్నారు, కానీ ప్రయత్నించలేకపోయారు, సాధించలేకపోయారు. విన్నప్పుడు ఆవేశంగా కొన్నాళ్ళు ప్రయత్నించినా అది ప్రాపంచికంగా ఏ ఫలితము కనపడినప్పుడు చాలామంది ధ్యానం వదిలేస్తారు. లేదా శారీరక లాభాలు చూసుకుంటూ ఆ శారీరక లాభాలు పొందకపోతే అప్పుడు ధ్యానం వదిలేస్తారు. మరి ఈ విధంగా వాళ్ళు అనుకున్నట్టు లేకపోతే ధ్యాన మార్గంలో వదిలేస్తారు. లేదా వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు విని వాళ్ళకంటా గొప్పగా ఎదిగిపోదామని అడ్డదారులు తొక్కిన వాళ్ళు ధ్యానాన్ని వదిలేస్తూ ఉంటారు. నేను మొదట్లో అనుకునేదాన్ని, ఇంత సత్యం చెప్తూ ఉంటే ఎందుకు వదులుతున్నారు వీళ్ళు? మరి నేను ఉపనిషత్తుల్లో నేర్చుకున్నది ఏంటి అంటే, ధ్యానము అనేది, జ్ఞానము అనేది భగవంతుడి చేరుకోవడానికి ఏకైక మార్గము అని తెలుసుకున్నాక ఈ ధ్యానం ఎవరైనా చేసి మధ్యలో వదిలేస్తే వాళ్ళ మీద జాలి వస్తుంది. అయ్యో, వీళ్ళు సగం దూరం ప్రయాణం చేసి అసలైన మార్గంలో అడుగుపెట్టి మళ్ళా వెనక్కి వెళ్ళిపోతున్నారు అని చాలా రోజులు ఆ వర్రి ఉండేది. తర్వాత అర్థమైంది, వీళ్ళు పెట్టినా అర్హత లేకపోతే భగవంతుడే తన మాయని వదిలి వేరే రూట్లోకి వీళ్ళ పంపిస్తాడు అన్నది నాకు అర్థమైనప్పుడు, సరే మరి మనం కరెక్ట్గా ఉండాలి, మనం జ్ఞానం పొందడంలో తపన, ఆత్రత, శ్రద్ధ మరి శ్రద్ధవాన్ లభతే జ్ఞానం అని కృష్ణ భగవానుడు గీతలో చెప్పాడు. ఆ మాట మనం పదే పదే చెవుల్లో మనకి వినిపించాలి. ధ్యానం చేయడంలో కానీ, జ్ఞానం పొందడంలో కానీ మరి మనం ఎప్పుడూ కూడా శ్రద్ధ వహించాలి. అశ్రద్ధ మన జీవితంలోకి రాకూడదు. అశ్రద్ధతో పాటు అక్కర్లేని గుణాలన్నీ మనలోకి ప్రవేశిస్తాయి. ఒక్కరోజు ధ్యానం వదిలేమా కాసుకుని ఉంటాయండి మనకి. వెంటనే బద్ధకం, వెంటనే మరుపు, ఇట్లాంటివన్నీ వచ్చేస్తూ ఉంటాయి. అందుకే దేహం శుభ్రంగా ఉండాలంటే స్నానం ఎంత ముఖ్యమో, మనసు ప్యూరిటీగా ఉండాలి అంటే ధ్యానం అంత అవసరం. ఆ ధ్యానం చేస్తేనే ఆధ్యాత్మిక సంపదని పొందగలం. ప్రతి వారికి ప్రాపంచిక సంపదలు పొందడానికి తహతహలాడతారు, ప్రయత్నిస్తారు, కష్టపడతారు, ఎన్నో చేస్తారు. కానీ ఈ ఆధ్యాత్మిక సంపద పొందడానికి మాత్రం చాలా కొద్ది మందే తీవ్రాతి తీవ్రమైన కృషి చేస్తూ ఉంటారు. చూడాలి అంటే ఇప్పుడు భూమి మీద మన జూమ్లో ఉన్న వాళ్ళంతా ఎంత తీవ్రమైన కృషి చేస్తున్నారు. మరి ఈ 4-5 ఏళ్ళ నుంచి జూమ్లో తెల్లవారుజానే లేచి ధ్యానం చేసి ఈ క్లాసులు వింటూ భీమవరం వస్తున్నారు అంటే వీళ్ళ కృషి ఎంత ఉందో ప్రతి వాళ్ళు అర్థం చేసుకోవచ్చు. మరి ఆ శ్రద్ధ అంత ఉంది. అందుకే శ్రద్ధ ఉన్నవాడికే జ్ఞానం వస్తుంది. చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు, అయ్య బాబాయ్ మీరు 4 గంటలకల్లా ధ్యానంలో కూర్చోబెడతారా, మీరు లెగుస్తారా 3 గంటలకల్లా అని. మరి ఆధ్యాత్మిక సంపద కావాలి అంటే కష్టపడాలి. మరి ఇప్పుడు చూడండి, చాలామంది ఉద్యోగాలు చేస్తూ ఉంటారు. మరి ఫారిన్ కంపెనీలో చేసినప్పుడు వీళ్ళకి రాత్రంతా కూర్చోవాల్సి వస్తుంది. మరి కూర్చుంటున్నారు, కష్టపడుతున్నారు అంటే దేనికి కష్టపడుతున్నారు? ప్రాపంచిక సంపద కోసం కష్టపడుతున్నారు. వాళ్ళు ఇంకా అజ్ఞానం వదలలేదు. ఎందుకు వదలలేదు అంటే మనకు కూడా రాని, మనకి శాంతినివ్వని, మనం మరణించాక ఇక్కడే ఉండిపోయే ధనం కోసమే, ప్రాపంచిక ధనం కోసమే ఇంత కష్టపడుతున్నామే. మరి మనకు కూడా వచ్చే ఈ ఆధ్యాత్మిక సంపద కోసం, వదిలి వెళ్ళే కోసం అంత కష్టపడుతుంటే కూడా పట్టుకెళ్ళే ఈ సంపద కోసం మనం ఎంత కష్టపడాలో ఒక్కసారి మనం ఈ మార్గంలో రాని వాళ్ళు వదిలేస్తాం. ఈ మార్గంలోకి వచ్చిన మనకి మనం విచారణ చేసుకుంటే దానికోసమే అంత కష్టపడుతుంటే మరి కూడా వచ్చి ఏడు లోకాలని దాటి వెళ్ళే స్థితి కలిగించే ఈ సంపద పొందేటప్పుడు మనకి అశ్రద్ధ ఉండకూడదు, బద్ధకం ఉండకూడదు. ప్రతి విషయాన్ని జ్ఞాపక శక్తి పెంచుకుంటూ నిక్షిప్తం చేసుకుంటూ ఉండాలి. మనం ఆ జ్ఞానం పెంచుకోకపోతే పెంచుకోవడానికి మళ్ళా తల్లి గర్భంలో బిడ్డగా జన్మ తీసుకోవాలి. ఇవన్నీ మనకు తెలుసున్నప్పుడు మనకి మనమే ఓహో ఇక్కడ బతకడానికి కావలసినంత మన కర్మ ఫలాన్ని బట్టి భగవంతుడు ఇచ్చేశాడు కాబట్టి నేను ఎంతకంట ప్రయత్నించినా రాదు, నాకు కావలసినంత వచ్చేస్తుంది, నా ప్రారంభంలో ఉన్నది. భాగవతంలో యమధర్మరాజు ఒక మాట చెప్పాడండి. ఏంటంటే, నీ ప్రారంభంలో ఉన్నది వీధిలో పడేసినా నీ ఇంట్లోకి వస్తుంది, నీ ప్రారంభంలో లేనిది ఎంత దాచినా నీ చేతుల్లోంచి వెళ్ళిపోతుంది. దానికి నీకు ఇంత తపన ఎందుకు? పరమాత్మను చేరుకోవడానికి ప్రయత్నం చెయ్యాలి కానీ ప్రాపంచిక సంపదల కోసం అంత కష్టపడాల్సిన అవసరం లేదు అని యమధర్మరాజు చెప్పడం జరిగింది. మరి ఈ విధంగా చూసుకుంటే ఈ ఆధ్యాత్మిక సంపద వచ్చిన వాడు భూమి మీద ఎలాంటి ప్రవర్తనతో ఉంటాడు? మరి ఈ సంపద మనకి తల్లిదండ్రుల నుంచి వస్తుందా, వంశపారంపర్యంగా వస్తుందా అంటే రాదండి, సాధన వల్ల మాత్రమే వస్తుంది. అందుకే సాధన అంటే స్వయంగా సంపాదించిన ధనము. అంటే ఎవరు సాధన చేస్తారో వాళ్ళకి జ్ఞానం అనే సంపద వస్తుంది. అది ఎవరికి వాళ్ళు స్వయంగా సంపాదించుకోవాలి కానీ వంశ పారంపర్యంగా కానీ, తల్లిదండ్రుల వల్ల కానీ, చుట్టాలు బంధువుల వల్ల కానీ, ఊరు వల్ల, గ్రామం వల్ల, దేశం వల్ల కానీ ఎవరికి కూడా ఆధ్యాత్మిక సంపదలు రావు. ఇది ఎంతమందికి ఇచ్చినా తరగని సంపదలు ఇవి. ఎంతమందికి పంచిపెట్టు, మన ఖజానా ఎప్పుడూ ఖాళీ అవ్వదు. మరి అటువంటి అద్భుత సంపద ఎంతగా పెరుగుతుంటే మానవుడు అంతగా వినయంగా ఉండగలుగుతాడు. ఆ వినయం మనకి ఉండాలి. ఎందుకంటే ప్రాపంచిక జీవితంలో మనము ప్రకృతికి, పరమాత్మకి, గురువుకి ఎంత వినయంగా ఉంటామో మరి మనం అంత గొప్పగా ఎదిగి ఇంకా జ్ఞానవంతులు అవుతాం. ఒక్క అహంకారం లేని వాడిని గమనిస్తే మనం వాడు ఎంత జ్ఞానం పొందుతున్నాడో అర్థమవుతూ ఉంటుంది. కొంత తెలుసున్న వాడికి ఎంతో అహంకారం ఉంటుంది, అన్నీ తెలుసున్న వాడికి వినయం ఉంటుంది. మరి చూడండి, ఒక సామెత చెప్తారు, అన్నీ ఉన్న ఆకు అణిగణిగి ఉంటుంది, ఏమీ లేని ఆకు ఎగిరెగిరి పడుతుంది అని. అలాగే అనంతమైన జ్ఞానం పొందే సాధకుడు వినయంగా ఉంటాడు. కొంచెం తెలుసున్నవాడు నాకే ఎంతో తెలుసని అహంకారంతో ఉంటాడు. మరి అలాగే ఆధ్యాత్మిక సంపద ఉన్నవాడు అది అందరికీ పంచిపెట్టాలి అనే భావనతో ఉంటాడు. ప్రాపంచిక ధనంలో ఎవరికీ ఇవ్వబుద్ధి కాదు, కానీ ఈ ఆధ్యాత్మిక సంపద అందరికీ ఇవ్వాలంటుంది. అందరితోటి, సృష్టిలో సకల జీవరాశులతోటి, సకల జీవుల మీద ప్రేమ, దయ, కరుణ చూపిస్తూ అందరినీ తమతో సమానంగా చూసుకుంటూ ఉంటాడు. ఈ ఆధ్యాత్మిక సంపద మిత్రత్వాన్ని నేర్పుతుంది. వాడికి వచ్చే బహుమానాలు ఇవన్నీ అండి. భగవంతుడికి నచ్చే గుణాలన్నీ ఆధ్యాత్మిక సంపదతో ఉన్నవాడికి ఉంటాయి. త్యాగం వాడి సహజ గుణం అవుతుంది. స్వార్థం వాడికి వీసమెత్తు కూడా స్వార్థం ఉండదు. ఎందుకంటే ఆ సంపద సంపాదిస్తున్నప్పుడే గురువు కర్మ సిద్ధాంతం నేర్పాడు. భగవంతుడికి ఏవేవి ఏ గుణాలు ఇష్టమో నేర్పేశాడు. మనం తెలుసుకున్నాం, అహింస ప్రథమా పుష్పం, పుష్పమింద్రియ నిగ్రహం, సర్వభూత దయా పుష్పం, కరుణా పుష్పం, శాంతి పుష్పం, క్షమా పుష్పం. ఇన్ని రకాలుగా గురువు దగ్గర నేర్చుకున్నాక అవన్నీ కూడా ఆధ్యాత్మిక సంపద పెరుగుతున్నప్పుడు ఇంప్యూర్గా ఉన్న మనస్సు ఆత్మవైపు తిరిగి ప్యూరిటీ అయిపోతూ ఉంటుంది. ఆ ప్యూరిటీ అయినప్పుడు ఇవన్నీ మన సహజ గుణాలు అయిపోతాయి. స్వార్థం నిస్వార్థంగా మారుతూ ఉంటుంది, క్రోధం కరుణగా మారుతుంది, ద్వేషం మిత్రత్వంగా మారుతుంది, అహంకారం వినయంగా మారిపోతూ ఉంటుంది. చూడండి, ప్రాపంచిక జీవితంలో అక్కర్లేనివి ఎన్ని వచ్చాయో, మరి ఆధ్యాత్మిక జీవితంలో మనలో ఎన్ని మంచి గుణాలు. అందుకే అంటారు ప్రతి వాళ్ళు, సహజంగా మానవుడు తాను ఆనంద స్వరూపుడే, తానే దైవం అని అయి ఉన్నా మనసు ప్రపంచం వైపు తిరిగి అక్కర్లేని బురదంతా పోసుకుని తాను మైలపడి ప్రపంచం బాగోలేదనుకుంటాడు. మనం కళ్ళకి రంగు కళ్ళద్దాలు పెట్టుకుని ప్రపంచం ఈ రంగులో ఉందేంటి అన్నట్టు ఉంటుంది. మనలో మురికి పెంచే గుణాలు వచ్చి ప్రపంచం బాగోలేదంటున్నాం, ప్రపంచంలో స్వార్థం ఉంది, ద్వేషం ఉంది, ఏమీ బాగోలేదంటున్నాం. ముందు మనలో గుణాలు మారిపోయినప్పుడు మనం చెప్పుకునే దైవీ లక్షణాలన్నీ మనలోకి వచ్చినప్పుడు మరి మనం ప్రపంచాన్ని విమర్శించం. అప్పుడు మనం దైవంగా ఎదుగుతూ ఉన్నప్పుడు మనకు అందరూ మంచివాళ్ళలాగే కనిపిస్తారు, ఒక ధర్మరాజుకి కనిపించినట్లు. ఈ విధంగా మనం ఎప్పుడూ కూడా సాధన చేస్తూ ఆధ్యాత్మిక ధనం సంపాదించినప్పుడు ఎప్పుడూ ఇవ్వడానికే ముందుంటాం. అదేనండి త్యాగబుద్ధి అంటే. ఎందుకు అంటే ఒక జానికి తెలుసు ఈ సంపద వచ్చినప్పుడు నేను పుట్టుకతో ఏదీ తేలేదు, వెళ్తున్నప్పుడు పట్టుకెళ్ళే ధనం ఈ ఒక్కటే, ఈ భూమి మీదే నేర్చుకున్నా. నేను ఈ భూమి మీదకి వచ్చాకే గురువు ద్వారా ఇన్ని సంపద పోగేడు నేర్చుకున్నా. మరి ఈ సంపదని కొంతైనా 10 మందికి ఇస్తే వాళ్ళు కూడా ఇలా ఆధ్యాత్మిక సంపద సంపాదించుకోవడానికి అర్హత వస్తుంది అని ఒక యోగికి తెలుసు. కాబట్టి తన దగ్గర ఉన్న జ్ఞాన సంపదని పంచిపెట్టడానికి ఎప్పుడూ ఉవ్విళ్ళూరుతూ ఉంటాడు. ఎందుకంటే ఒక యోగి తాను బాగుపడటమే కాదు, తాను ఆనందపడటమే కాదు, అందరూ ఆనందంగా జీవించాలని కోరుకుంటాడు. ప్రపంచ ధనానికి ఆధ్యాత్మిక ధనానికి తేడా ఇక్కడే తెలుస్తుంది మనకి. ప్రపంచకంలో తానే సుఖపడాలనుకుంటాడు, ఆధ్యాత్మిక ధనం వచ్చేటప్పటికి తనతో అందరూ బాగుండాలని కోరుకుంటాడు. ఈరోజు బుద్ధుడు కానీ, శంకరాచార్యులు కానీ, Patriji కానీ ఇలా ఎందరో మహానుభావులు భూమి మీద ఈ ధ్యానాన్ని విస్తరింపచేసినప్పుడు వాళ్ళకు ఒకే ఒక్క కోరిక, అందరూ ఆధ్యాత్మిక సంపదను సంపాదించుకుని సత్యలోక వాసులు కావాలి, సత్యాన్ని తెలుసుకోవాలి, సత్యమే తన స్వరూపం అని తెలుసుకోవాలి అని ఈ ఆధ్యాత్మిక సంపదని పంచిపెట్టి భూమి మీద నుంచి వాళ్ళు వెళ్ళిపోయారు. దాన్ని వృద్ధి చేసుకునే మార్గం మనమే. గురువులు విత్తనాలు ఇస్తారు, దాన్ని గొప్ప పంటగా మార్చుకునేది సాధకుడే. ఇప్పుడు మనమున్నాం, మనం ఎంత గొప్పగా, ఎంత శ్రద్ధగా సాధన చేస్తామో, ఎంత తీవ్రాతి తీవ్రంగా తపన పడుతూ ఉంటామో అంత సంపద పెరుగుతుంది. కానీ అందరూ చేయగలరా అంటే చెయ్యాలి. అందుకే గీతలో కృష్ణ భగవానుడు మనుష్యానాం సహస్రేషు అనే శ్లోకం ద్వారా ఎంతోమంది ఉంటారు. వేనకు వేలు అంటే అప్పుడు వేలే, ఇప్పుడు కోట్లు. కానీ అందరూ ఆత్మతత్వాన్ని తెలుసుకోలేరు, కొందరే తెలుసుకోగలరు. ఇక్కడ ఎందుకు ఈ మాట చెప్పాడు అంటే కృష్ణ భగవానుడు రాబోయే రోజుల్లో కృష్ణుడు అంటే ఆత్మాని చూడరు, కృష్ణుడు అంటే ఒక విగ్రహంగా చూస్తారు. అది ఆయనకి తెలుసు, రాబోయే యుగాల్లో జనం ఎట్లా ఉంటారు. నా ఆత్మతత్వాన్ని తెలుసుకోవడం ఏ కొద్ది మందో అని వాళ్ళు అందరూ విగ్రహాన్ని పూజ చేసి ఇవి ఇవి అంటున్నారు. కానీ కృష్ణుడు కూడా ఒక ఆత్మస్వరూపుడే, రాముడు ఆత్మస్వరూపుడే. దేహాలు వెళ్ళిపోయే వాళ్ళు ఆత్మలుగా ఉన్నారు, గొప్ప ఆత్మలు. వాళ్ళని ఆదర్శంగా తీసుకునిటామా యోగ మార్గంలో ముందుకు వెళ్తాం. ఎలా గొప్పవాళ్ళు అయ్యారో తెలుసుకుంటే వాళ్ళ జీవితం అంతా లోక కళ్యాణం కోసం పాటుపడుతూ సాధన చేస్తూ గురువుల దగ్గర జ్ఞానం పొంది అది ఆచరణలో పెట్టుకున్నారు. అందుకే ఆత్మతత్వాన్ని తెలుసుకునేవాడు కొద్దిమందే, తెలుసుకున్నా ప్రయత్నించేవాళ్ళు ఏ కొద్ది మందో, ప్రయత్నించి సాధించేది ఏ ఒక్కడు అన్నాడు. అంటే యోగ మార్గం బయటికి కనిపించే సంపదలు కావివి. ఈ జ్ఞానమంతా నీ అంతరాంతరాలలో నిలిచిపోయే సంపద. నీ సంపద నీకు మాత్రమే తెలుసు నీకెంత ఉందో. అందుకే ఆ సంపద పొందినవాడు నిత్యము ఆనందంగా జీవిస్తాడు. ఎందుకంటే తనలో ఉన్న ఆనందాన్ని తాను మాత్రమే అనుభవించగలడు, తనకి మాత్రమే తెలుసు. అందుకే కాపీనవంతం కడుభాగ్యవంతం అన్నాడు. కౌపీనాన్ని కట్టుకున్న యోగి కడు భాగ్యవంతుడట. అంటే వాడు గోచి కట్టుకునే ఉన్నాడు, కానీ అంతకంటా భాగ్యవంతుడట వాడు. ఎప్పుడు ఆత్మానందం అనుభవిస్తూ ఉంటాడు. ఎందుకంటే అంత సంపద వాడి దగ్గర ఉంది. రమణ మహర్షి ఏ ఆభరణాలు వేసుకున్నాడు, ఏ పట్టు వస్త్రాలు ధరించాడు, ఏ మేడలు కార్లు ఉన్నాయి, ఎప్పుడు ఆనంద స్థితిలో ఉండేవాడు. ఆయన స్థితి సహజ గుణం చేసుకున్నాడు ఈ ఆనందాన్ని. అందుకే ఆధ్యాత్మిక సంపద ఉన్నవాడు అవనిలో వాడంత ఆనంద స్వరూపుడు ఎవరూ ఉండరు. ఈ ఆధ్యాత్మిక సంపద అందరూ సంపాదించుకోవాలి అని గురువుల తపన.
ఎందుకంటే ప్రాపంచిక సంపదల్లో దుఃఖం ఎక్కువ, సంతోషం తక్కువ. ఆధ్యాత్మిక సంపద పొందినవాడు కొంచెమైనా దుఃఖం ఉండదు, వాడెప్పుడు ఆనంద స్థితిలో ఉంటాడు అని. కానీ ఇప్పుడు భూమి మీద ఆధ్యాత్మిక సంపద కోసం ప్రయత్నించినా, వాడు ప్రారంభిస్తూ ఉన్నా పాడు చేసేవాళ్ళు ఎంతోమంది ఉంటారు. అందుకే ఒక మహాకవి అన్నాడు, మహాకవి ఏంటి, యోగి అనొచ్చు ఆయన కూడా, లోక రక్షక యోగి కోటికొక్కడురా, లోక భక్షక యోగి మనిషికొక్కడురా. అంటే లోకాన్ని రక్షించేవాడు కోటికొక్కడు పుడతాడట, లోకాన్ని నాశనం చేసేవాడు లోక భక్షక యోగి అంటే నాశనం చేసేవాడు ప్రతి మనిషి పక్కన ఇంకొకడు ఉంటాడట. వాడు ఏదో యోగ మార్గంలోకి వచ్చి చేస్తే అప్పుడే ఎందుకురా, ఇంకా నీకేం వయసు అయిందని, నీ బాధ్యతలు ఏం తీరాయని అని ఏదో విధంగా చెడగొడతాడు. ఆడికి ఎక్కడో మూల ఉంది, మారిపోతాడు. లేదు, సరి అయిన ధ్యానం చేస్తూ సరి అయిన జ్ఞానం పొందినప్పుడు వాడికి ఏదైనా అనారోగ్యం వస్తే వాడికి ఆధ్యాత్మిక తెలియక జ్ఞానం లేక, నువ్వు ఎన్నాళ్ళు ధ్యానం చేసినా నీ రోగాలు తగ్గట్లేదురా, ఫలానా ఆయన ఉన్నాడు మా గురువు గారు, నువ్వు అందులోకి వచ్చేస్తే చక్కగా అన్నీ తగ్గిపోతాయి, హాయిగా ఉండొచ్చు. రోగాల కోసం ఆ జన్మ తీసుకున్నాం మనం, రోగం తగ్గించుకోవడానికి యోగ సాధనలో ఉన్నాం. రోగాల కోసమా అంతమంది ఋషులు ధ్యానం చేసి అన్ని ఉపనిషత్తుల జ్ఞానాన్ని ఉపనిషత్తుల ద్వారా, వేదాల ద్వారా, ఎన్నో పుస్తకాల ద్వారా మనకి అందించారు. వాళ్ళు కూడా కొన్ని రోగాలు అనుభవించి శరీరం నశించేదే, అందుకని దానికోసం ఏమీ కాదు, మనం భగవంతుణ్ణి చేరుకోవడానికి ఈ ఆధ్యాత్మిక సంపద, ఈ సంపద ఉన్నవాడే భగవంతుణ్ణి చేరుకోగలడు. ప్రాపంచిక ధనం ఎన్ని ఉన్నా అనుభవించాలి అనుకున్నా కొంచెం సుఖము సంతోషము పొందుతారు. కానీ ఆధ్యాత్మిక సంపద ఉన్నవాడు ఈ భూమి మీద వాడికంటే గొప్పవాళ్ళు లేరు అని చాటి చెప్పారు మనకి. కానీ అర్హత లేని వాడికి అర్థం కాలేదు. అర్హత ఉన్నవాడు ఆచరణలో పెట్టుకున్నాడు. మనం గమనిస్తే మన సొసైటీలోనే ఎంతోమంది పత్రికలు ధ్యానము, జ్ఞానము, మోక్షము అని మూడు ముక్కల్లో ఈ సంపద ఎలా సంపాదించుకోవచ్చో చెప్పేశారు. ధ్యానం వల్ల జ్ఞానం, జ్ఞానం వల్ల మోక్షం.
అంటే అది చాలామందికి, 3 వంతుల మందికి అర్థం కావట్లేదు. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస అని రాయించారు, అది అర్థం కావట్లే. చెప్పడం శ్వాస మీద ధ్యాస అనేస్తున్నాం, ఫ్లెక్సీలు వేయించుకుంటున్నాం, కానీ మాట మీద ధ్యాస, మ్యూజిక్ మీద ధ్యాస, ఏవేవో ధ్యాసలు పెట్టి అసలు ధ్యాసని మర్చిపోయాం. మరి ఇంకా అసలు ధ్యాస గురువు గారు చెప్పిన ఆ ధ్యాస మర్చిపోతే జ్ఞానం ఎక్కడి నుంచి వస్తుంది? జ్ఞానమే లేకపోతే ఆనంద స్థితి, మోక్షము అంటే ఆనంద స్థితి. ఈ ఆనంద స్థితి ఎట్లా వస్తుంది? కొంతమందికి అమ్ముకోవడంలో గోల, కొంతమందికి పబ్లిసిటీ గోల, ఇలా రకరకాల గోలల్లో ఉంది. చిన్న అనారోగ్యం వస్తే 40 రోజులు ధ్యానం చేస్తే అదే తగ్గిపోతుందని చెప్పే మాస్టర్లు మన దాని నిండా ఉన్నారు. అందుకని కర్మపాటి కర్మ పని చేస్తుంది, ధ్యానం ధ్యానమే. మనము చెప్పగలం రోగం ఎలా తగ్గుతుందో చెప్తాం, రోగాలు ఎలా వస్తున్నాయో చెప్పగలం. కానీ ఆ కాన్సెప్ట్లు మనం ఎత్తుకోవడం ఇష్టం లేక ఆధ్యాత్మిక సంపద కోల్పోతారేమో అని భయంతో ఎప్పుడు రోగాల కోసం, సంకల్పాల కోసం ధ్యానం చేస్తే ఆధ్యాత్మిక కోటీశ్వర్లు అవ్వరండి, ఆధ్యాత్మిక బికారుల్లాగే ఉంటారు. కానీ మనం ఆధ్యాత్మిక కోటీశ్వర్లం అయితేనే సత్యలోకానికి వెళ్ళే అర్హత మనకి వస్తుంది. కృష్ణుడు చెప్పినట్టు ఏ ఒక్కడో నన్ను చేరుకుంటాడు అన్నాడు. మరి ఆ ఒక్కడమే మనం కావాలి. కావాలి అంటే మన దృష్టి ఎప్పుడు జ్ఞానం పెంచుకోవడం మీద ఉండాలి. మనము నమ్మిన సిద్ధాంతం, మన గురువు ఇచ్చిన జ్ఞానం, శ్వాస మీద ధ్యాస, అది ఎప్పుడూ మర్చిపోకూడదు. ఎప్పుడూ కూడా మనకి గురువు దగ్గర నుంచి ఏమి అందుకున్నామో అది మహాప్రసాదంగా స్వీకరించిన వాడి జీవితం ధన్యమే ధన్యం. దానివల్లే జ్ఞానం మనం పెంచుకోగలం. అందుకే మరి ఆధ్యాత్మిక సంపద పెంచుకోవడానికి ఉన్న ఒకే ఒక్క మార్గం శ్వాస మీద ధ్యాస. ఎప్పుడైతే పరమాత్మ కోసం నువ్వు ప్రయత్నిస్తావో, నువ్వు నేర్చుకోవలసినంత నేర్చుకునేది నీ ముందుంటుంది. మరి అది మాని మిగతావి ఏది కోరినా ఆధ్యాత్మికంగా ఆధ్యాత్మిక సంపద సంపాదించలేవు. భగవంతుడి దృష్టిలో నువ్వు బిచ్చగాడిగానే ఉంటావు, కానీ కోటీశ్వరుడిగా ఉండవు. అడిగితే బిచ్చగాళ్ళం, సంపాదించుకుంటే కోటీశ్వరులు. ఇది మనం ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. గురువు మార్గం ఇచ్చాడు, మార్గంలో పయనించి సంపాదించుకోవాల్సింది శిష్యులే. మరి ఈ విధంగా తెలుసుకుంటూ ప్రతిరోజు ధ్యానం చేసి ప్రతిరోజు జ్ఞానం పెంచుకుంటూ మన ఆధ్యాత్మిక సంపద కూడా ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరుకుంటూ మరి సత్యలోకానికి చేరుకునే అంత సంపద మనం ఈ భూమి మీద ఉండగానే సంపాదించాలి. ఇది అందరూ తెలుసుకోవాలి. మరి ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొక్కసారి కృతజ్ఞతలు. Thank you, thank you, thank you.